అసలు ఈ తెలంగాణలో ఏం జరుగుతుంది, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిస్థితులు ఏంటి, ఇక్కడ వాస్తవ కోణాలేంటి, అసలు తెలంగాణ ప్రజలకు ఏమర్థమవుతుంది, తెలంగాణ ప్రాంత బిడ్డలు తెలంగాణ ఉద్యమాన్ని కలిగి ఊపిరిపోస్తే నా తెలంగాణ బిడ్డలు ఎందుకు ఇట్లా మౌనంగా ఉన్నారు అనేది కూడా ఆరా తీసే ప్రయత్నం అయితే చేశా. మీరందరూ కూడా చూసారు, ఇప్పటి వరకు YRTV Telugu news ఛానల్లో ఏ ఛానల్ కూడా వెళ్ళలేని పరిస్థితులలో, ఎవరు వెళ్ళలేని ప్రాంతాలకు వెళ్ళి పూర్తి స్థాయిలో ఖమ్మం మొత్తం జల్లెడబట్టి మరియు ఖమ్మం ప్రజల యొక్క కష్టాలన్నింటినీ కూడా తీసుకొచ్చా. ఒకసారి మీరు చూడొచ్చు, మీరు దాదాపుగా ఒక 1000-2000 మంది పబ్లిక్తోని మాట్లాడించా. మొత్తం దాదాపుగా ఇందులో ఒక 1000 వీడియోలు ఉంటే మీరు అందరూ కూడా చూడొచ్చు. ఇవన్నీ కూడా వరద బాధితులకు సంబంధించిన వీడియోలే. వరద బాధితులకు సంబంధించి ఏం జరిగింది, వరద బాధితులకు సంబంధించి వాళ్ళ కుటుంబ పరిస్థితులు ఏంటి, అసలు ఎలా ఉన్నారు, వాళ్ళ జీవితాల గురించి ఆరా తీసే ప్రయత్నం చేస్తా. నేను ఓన్లీ ఒక ఖమ్మం జిల్లా మాత్రమే కాదు, ఆ పక్కనే ఉన్న మహబూబాద్ జిల్లాకు మహబూబాబాద్కు సంబంధించిన అక్కడికి కూడా వెళ్ళి పూర్తిగా కూడా మానుకోట పరిస్థితులు, ఆ పక్కనే ఉన్న కొత్తగూడెం, అక్కడి నుండి వైరా, వేయ, పాలేరు మీకెళ్ళి ఖమ్మంకు సంబంధించి మొత్తం అక్కడ జరుగుతున్న వాస్తవ కోణాలన్నింటినీ కూడా నేను చూపించే ప్రయత్నం అయితే చేశా. కానీ ఇక్కడ విషయం ఏంటంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇక్కడ మీరందరూ కూడా ఆలోచించాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డిజిటల్ ఛానళ్లలో నెంబర్ 1గా కొనసాగుతున్నది కేవలం YRTV Telugu news channel మాత్రమే. దేనికోసం? ఈ తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం, తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ ప్రజా శ్రేయస్సు కోసం మాత్రమే నా ప్రయాణం కొనసాగుతుంది. చట్టాలు చుట్టాలుగా మారిపోయాయనేది తేటతెల్లమైపోయిన పరిస్థితి. బంధువులు బాంధవులుగా పూర్తి స్థాయిలో రాజకీయ నాయకుల కౌగిల్లో ఉండిపోయారనే విషయాన్ని చాలా స్పష్టంగా కూడా నేను తెలియజేస్తా. మీరందరూ కూడా నాతో మాట్లాడినప్పుడు చాలా రకరకాల అంశాలకు కూడా తెర మీద తీసుకొచ్చిన ఏంటి ఏం కథ అనేది కాస్త లోతుగా అధ్యయనం చేస్తే విస్తుపోయే అంశాలు వచ్చాయి. ఖమ్మం జిల్లాలో అంత వర్షం కురిస్తే, అన్ని వరదలు వస్తే ముందస్తు సమాచారం ఇవ్వకపోవడం ప్రభుత్వ తప్పైతే, ప్రాణాలను రక్షించాల్సిన సమయంలో హెలికాప్టర్లు దొరకలేదు. కానీ వీళ్ళ విలాసాలకు మాత్రం హెలికాప్టర్లు దొరికినాయని గంటా పదంగా అంట. దీని మీద ఎవడన్నా కేసు పెడితే ఎడమకాలు చెప్పు తీసుకొని కొడతా. నేను చెప్తున్నా కదా, ఇలా జైబోలో గణేష్ మహారాజు ఏంది గణేషుని పండుగ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కూడా అటు విజయవాడ కూడా గణేష్ నిమజ్జనానికి పూర్తిగా దూరం అయిపోయింది ఆ వరదలు అల్లకల్లోల పరిస్థితులతోని. ఇటు ఖమ్మం జిల్లా కూడా అదే పరిస్థితి కొనగనది. మహబూబాబాద్లో కూడా అక్కడక్కడ కొన్ని తండాలు గ్రామాలు కూడా పూర్తి స్థాయిలో కూడా దూరం అయిపోయాయి. ఈరోజు ఈ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు, అది ఉప ముఖ్యమంత్రిను కేంద్ర మంత్రులకు సంబంధించి వీళ్ళు తిరగడానికి ఇగో నేను కార్ల కాదు, బండ్ల మీద, సైకిళ్ళ మీద, ఏది ఎడ్ల బండ్ల మీద అక్కడ ఎట్లా నాకు రవాణా అవకాశం ఉంటే అట్లా పోయి దాదాపుగా నేను ఒక 1000 వీడియోలు తీసుకొచ్చిన. 1000 నుంచి 2-3 వేల, 3000 వరకు మినిమం ఉంటాయి. ఇగో 1000 వీడియోలు తీసుకొచ్చిన. ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో వరద బాధితులు. ఇగో చూడుర్రి, రైతుల గగ్గోలు స్పందించే నాదుడే లేదా, భారీ వర్షాలు అంటూ చూడొచ్చు, కండ్ల ముందే వరదలలో చిక్కుకుపోయిన పరిస్థితి. ఇవన్నీ ఒక్కసారి మీరు అందరూ కూడా చూడండి. మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వరదల పరిస్థితులు. ఇగో చూడండి, అశ్విని కుటుంబానికి సంబంధించి వాళ్ళ కుటుంబ సభ్యులతో YRTV మాట్లాడింది. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే, రాష్ట్ర వ్యాప్తంగా ఇంత జరుగుతూ ఉంటే ఈ వీడియోని చూసిన తర్వాత ఇప్పుడు మీరేమంటారు అనేది ఒక్కసారి ఇక్కడ చూడరు.
ఎవరైనా రాష్ట్రానికి సంబంధించిన డిప్యూటీ ఉప ముఖ్యమంత్రి గారు అంటారు భట్టి విక్రమార్క గారు. వరదలకు సంబంధించట కేంద్ర మంత్రి, ఇక్కడ టైటిల్ ఉంటుంది చూడుర్రి. వరద ప్రాంతాలలో చిక్కుకున్న వాళ్ళను కాపాడేందుకు దొరకని హెలికాప్టర్లు అయ్యగారు గాలి తిరుగులకు మాత్రం భలే దొరికాయిలే అనేది ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. వావ్, హెలికాప్టర్లలో వీడియో కెమెరాలతోని పూర్తి స్థాయిలో షూట్ చేస్తూ ఏం జరుగుతుంది అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఒక్కసారి మీరు చూడాలి, కనబడుతున్నాయా? రాష్ట్ర ప్రజలకు సంబంధించి ఖమ్మం జిల్లాలో వరదల చిక్కుకున్న వ్యక్తులను కాపాడాల్సిన సమయంలో కాపాడకుండా కేవలం ఇప్పుడు మాత్రం చక్కర్లు కొడుతున్నది. గాలి గిలా ఏంది గాలి మోటార్ గిర్ర గిర్ర అని తిరుగుతున్నది. ఓ నీళ్ళు ఇట్లా పోతున్నాయా, ఓకే ఇది మా ఊరా, ఈ పక్కనే మా ఊరా, యా నేను రోజు గిట్లనే రోడ్డు మీకు వెళ్ళిపోతా, అరే గీడ మునిగింది కదా, గీనే కదా నేను మధ్యాహ్నం భోజనం చేసిన, గిక్క నుండి మా సీఎం అత్త గట్ల తిరిగిన, ఏం ముచ్చట్లు చెప్తున్నారు అలా? What nonsense, ఏం జరుగుతుంది తెలంగాణలో? ఒక ప్రాణం ఖరీదు, ప్రాణాన్ని కాపాడే వ్యక్తులకు సంబంధించి హెలికాప్టర్లు దొరకలే కానీ ఇలా మాత్రం ఏది ఉప ముఖ్యమంత్రి గారు పర్యటించడానికి మాత్రం, వారితో పాటు కేంద్ర మంత్రులు పర్యటించడానికి మాత్రం హెలికాప్టర్లు దొరికినాయట. ఇదా విషయం తెలంగాణ ప్రాంత బిడ్డలారా? ఏంటి ఘోరం అసలు? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రాణాలు కాపాడుకోవడానికి మాత్రం దొరకలేదట, కానీ ప్రాణాలను కాపాడడానికి దొరకని హెలికాప్టర్లు ఈరోజు పూర్తి స్థాయిలో వాళ్ళ యొక్క తిరుగుళ్లకు మాత్రం భలే దొరికినాయి. నేను ఓపెన్ చెప్తున్నా, ఓపెన్ ఛాలెంజ్. ఎవడు మాట్లాడినా సరే ఆ రోజు ఆ సుబాన్కు సంబంధించి ఏది ఆయన 9 మందిని బుల్డోజర్ పోయి తీసుకొని వచ్చిన వ్యక్తి ఆ రోజు లేకపోతే 9 మంది ప్రాణాలు గాల్లో కలిసేటి. తర్వాత వచ్చి పూర్తిగా అవునా క్షమించండి అమ్మా, మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాం, ఇలాంటి లుచ్చా మాటలు చెప్పే ప్రభుత్వం మాకద్దు, ప్రజల ప్రాణాలను కాపాడే ప్రభుత్వం కావాలి. ఇక్కడ తెలంగాణ అంటే చైతన్యమైన గడ్డ. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది ప్రాణాలు అసురులు భాసిల్లు. ఈ 1969 ఒక్క ఉద్యమమే కాదు, 2001 నుంచి 2009 వరకు ఒక రకంగా ఉద్యమం కొనసాగితే 2009 నుండి 2014 వరకు మరో రకమైన ఉద్యమం తెలంగాణలో కొనసాగింది. అలాంటి ఉద్యమాన్ని పట్టుకొని ఈరోజు పూర్తి స్థాయిలో కూడా జలసాలకు రాచరికపు పోకడలు దొరల పరిపాలన తన్నేటట్టుగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించినవన్నీ కూడా కనబడుతున్నాయి. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఆలోచించండి. రాష్ట్ర ప్రజలారా, మనం ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా చైతన్యవంతమైన గడ్డ ఈ తెలంగాణ గడ్డ. మరి ఇలాంటి గడ్డలో పూర్తి స్థాయిలో కూడా ఇంత జరుగుతూ ఉంటే మనం ఇంకా కూడా మౌనంగానే ఉంటే మాత్రం అది మన మూర్ఖత్వం అవుతుంది అనేది నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా. వరద బాధితులకు సంబంధించి సాయం చేయమంటే చేయరు, కానీ వీళ్ళ యొక్క గాలి తిరుగుళ్లకు మాత్రం హెలికాప్టర్లు మాత్రం రై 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 ట్రర్ అనుకుంటా తిరుక్కుంటూ వస్తాయట. అరే భయ్, ఖమ్మం జిల్లా భయ్, ఖమ్మం జిల్లాలో కనీసం గింత దారుణం జరుగుతూ ఉంటే ఏ ఒక్కరూ స్పందించరే? ఏ మీడియాకి ఏమైనా కలువైన కబోదులా మారిపోయేలా? మహబూబాబాద్కి సంబంధించి అంత జరుగుతూ ఉంటే ఎందుకు మాట్లాడరు?
ఇక ఇది ఒక విషయం అయితే తెలంగాణలో భారీ స్కామ్ చోటు చేసుకున్నది. గతంలో కూడా నేను చాలా క్లారిటీగా చెప్పా, ఇప్పుడు కూడా నేను చాలా క్లారిటీగా చెప్తున్నా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ స్కామ్ చోటు చేసుకున్నది.